కాకినాడ జిల్లాలో ఇల్లు, ఫ్లాట్లకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కాగానే యజమాని పేరున ఆస్తి బదలాయింపు ఆటోమేటిక్గా జరుగుతుందని Kakinada municipal corporation deputy commissioner Kona Srinivas తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆటో మ్యుటేషన్ విధానాన్ని వచ్చే నెల 1 నుండి అమలు చేస్తోందని తెలియజేశారు.
Okay sir.
Kakinada నగర ప్రజలకు విజ్ఞప్తి. ఇప్పుడు ఆగస్టు 1, 2025 తారీఖు నుంచి రాష్ట్రంలో ఒక నూతన విధానం, అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా 17 కార్పొరేషన్స్లో ఆటోమ్యుటేషన్ అనే విధానం, అంటే ఎప్పుడైతే మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మన ఆస్తులు కొనుగోలు కానీ మార్పిడి జరిగినప్పుడు ఇమీడియట్గా మన సంబంధిత డాక్యుమెంట్ సమర్పించగానే పన్ను కూడా మారిపోయేటట్టు ఒక కొత్త విధానం అమల్లోకి రానుంది. దీనివల్ల ప్రజలకు సులభతరంగా సచివాలయాల చుట్టూ కానీ మున్సిపల్ ఆఫీసులు చుట్టూ కానీ తిరగాల్సిన అవసరం లేకుండా ఎప్పుడైతే మనం రిజిస్ట్రేషన్ కార్యక్రమం పూర్తవుతుందో ఆటోమేటిక్గా పన్ను బదలాయింపు, పూర్తి స్థాయి హక్కులు కూడా దీనివల్ల రావడం జరుగుతుంది ఆటోమ్యుటేషన్ అనే విధానం వల్ల. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటంటే, రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు డాక్యుమెంట్స్ సంబంధించి మీరు ఏ రోజైతే రిజిస్ట్రేషన్ ఉందో ఆ రోజు సంబంధించి పన్నులు, ఆస్తి పన్ను కానీ ఖాళీ స్థలాల పన్ను కానీ ఏవైతే పన్నులు ఉన్నాయో ఆ పన్నులు చెల్లించిన తర్వాత రిజిస్ట్రేషను అక్కడ మార్కెట్ వాల్యూ బట్టి మ్యూటేషన్ ఛార్జెస్ కూడా చెల్లించిన పిదప వెనువెంటనే మీకు సంబంధిత డాక్యుమెంట్స్ కానీ మొత్తం అంతా పన్ను విధానం అంతా కూడా ఆటోమేటిక్గా ఎవరైతే కొనుగోలుదారు ఉన్నారో వాళ్ళ పేరున మారిపోవడం జరుగుతుంది. దీనివల్ల కార్పొరేషన్ కూడా ఆర్థికపరమైన వెసులుబాటుతో పాటు ఇమీడియట్గా పన్ను పరిధిలోకి రావడం వల్ల ఏవైతే మౌలిక సదుపాయాలు కార్పొరేషన్ ద్వారా మన పట్టణానికి అందించాల్సిన మౌలిక సదుపాయాల్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇమీడియట్గా అందించడానికి సహకారం జరుగుతుంది. ఈ కొత్త విధానాన్ని అందరూ తప్పనిసరిగా వినియోగించుకొని రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మున్సిపాలిటీకి కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.